TV45 న్యూస్కి స్వాగతం. మాచర్ల తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మీడియాతో మాట్లాడిన మాచర్ల శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందం రెడ్డి, ఈవీఎంలు పగలగొట్టి చరిత్రకెక్కిన మాచర్ల మాజీ శాసనసభ్యులు వైసీపీ పల్నాడు జిల్లా అధ్యక్షులు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి రైతులను ముంచిన సర్కార్ అంటూ మాట్లాడటంపై స్పందించిన మాచర్ల శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందం రెడ్డి, రైతులను ముంచినటువంటి సర్కార్పై అసెంబ్లీలో చర్చతో తేల్చుకుందాం రండి అంటూ జగన్మోహన్ రెడ్డికి వైసీపీ నేతలకి సవాల్ విసిరారు. వరికపూడిసెల ప్రాజెక్టు ద్వారా ప్రతి ఎకరాకి నీరు అందించలేకపోతే రాజకీయ సన్యాసం చేస్తా అన్నది నీవు కాదా అంటూ ఏ ముఖం పెట్టుకుని గత ఎన్నికల్లో పోటీ చేసావు అంటూ మాచర్ల మాజీ శాసనసభ్యులు పిన్నెల్లి రామకృష్ణారెడ్డిపై తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. జర్రివాగు లిఫ్ట్ ఇరిగేషన్ తీసుకురాకపోగా మా అమ్మగారి హయాంలో తెచ్చినటువంటి ఇరిగేషన్ ప్రాజెక్టు మూలన పడేసింది నువ్వు కాదా, నువ్వు రైతుల గురించి మాట్లాడతావా అంటూ ధ్వజమెత్తారు. గత 15 సంవత్సరాలుగా శాసనసభ్యులుగా ఉన్న నువ్వు రైతుల కోసం ఏం చేశావంటూ ప్రశ్నించారు. ఎయిర్పోర్టు పక్కన రైతుల భూములు దోచుకుంది నువ్వు కాదా అంటూ ప్రశ్నించారు. అసైన్ భూములు, దేవాదాయ భూములు దోచుకున్న మాట వాస్తవం కాదా? పల్నాడులో ప్రాజెక్టులు రాకుండా అడ్డుకున్న మాట వాస్తవం కాదా? బినామీలతో పాస్బుక్లు బ్యాంకులలో పెట్టి కోటి రూపాయల కుంభకోణం చేసిన మాట వాస్తవం కాదా? వీటన్నింటిపై విచారణ తప్పిందంటూ తప్పదంటూ మాచర్ల మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డిపై ఫైర్ అయిన మాచర్ల శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి.
మంత్రి గారు నాగార్జున సాగర్ని గ్రామ పంచాయతీగా ప్రకటించాలని కోరుతూ మరి ఒక ప్రకటన ఇచ్చారు, అధికారులను ఆదేశించారు. ఇది దశాబ్దాలుగా మరి ఆ సాగర్ వాసులు ఎదురు చూస్తున్నది. స్వపరిపాలన లేకపోవటం వల్ల వాళ్ళు చాలా ఇబ్బందులకి, అభివృద్ధికి దూరంగా ఉంటున్నారు. కాబట్టి ఒక మంచి పరిణామం. ఈ నిర్ణయానికి సహకరించిన పెద్దలు గౌరవ ఇన్ఛార్జి మంత్రి గారు గొట్టిపాటి రవి గారు మొన్నటి సమావేశంలో, వారి మొట్టమొదటి సమావేశంలో ప్రస్తావించినప్పుడు వారు శీఘ్రంగా స్పందించారు. అలాగే దీనికి ఫైల్స్ మూవ్ చేయటంలో మరి కీలక పాత్ర వహించిన కలెక్టర్ గారికి, మరి అట్లాగే మన గౌరవ ఎంపీ కృష్ణదేవరాయలు గారు కూడా ఈ సమావేశంలో కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను సాగర్ వాసులు, పల్నాడు వాసుల తరఫున అని చెప్పేసి. ఈరోజు రైతుల గురించి నువ్వు మాట్లాడతావా? మార్కెట్ సెస్ 0.25% ఉన్నది, ఈరోజు 1% పెంచింది మీ ప్రభుత్వం కాదా? అలాగే దేశంలో కౌలు రైతుల ఆత్మహత్యలో 3వ స్థానంలోనూ, రైతు ఆత్మహత్యల్లో 2వ స్థానంలో ఉన్న రాష్ట్రం మీ పరిపాలనలో ఆంధ్రప్రదేశ్కి దక్కలేదా?
ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకొచ్చి ప్రజలను బెదిరించి ఇష్టారీతిగా మరి వాళ్ళ దగ్గర నుంచి అడ్డగోలు రేట్లతోటి మీకు నచ్చిన రేట్లతోటి కొనుగోలు చేసి తర్వాత ల్యాండ్ టైటిలింగ్ 22A నుంచి తప్పించిన దాఖలాలు లేవా? నువ్వెన్ని చేసావని చెప్పి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా. అట్లాగే పాస్బుక్కుల మీద, రైతు పాస్బుక్కుల మీద జగన్మోహన్ రెడ్డి బొమ్మ వేయించుకున్నారు. ఎవడాస్తికి ఎవడు వారసుడు? చివరికి రైతులు, ప్రజలు అందరి ఆస్తుల మీద హక్కులు పెట్టి తాకట్టు, రైతుల జీవితాల్ని, ప్రజల జీవితాల్ని తాకట్టు పెట్టే ప్రయత్నం మీరు చేస్తే చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన వెంటనే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేయటం జరిగింది. ఈ రాష్ట్రంలో రైతాంగానికి, ప్రజలందరికీ చంద్రబాబు నాయుడు గారు మరి విముక్తి ప్రసాదించాడని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. పూట 9 గంటలు విద్యుత్తు సరఫరా చేయాలని చెప్పేసి ప్రభుత్వం ఒక గొప్ప నిర్ణయం తీసుకుంది. మీరిచ్చింది రైతు భరోసా కూడా 3-4 దఫాలుగా ఇచ్చారు. తాపకి 2,000, 2,500, 3,000 చొప్పున అట్లా ఇచ్చారు. కాబట్టి నీలాగా రైతుల్ని మోసం చేయాలని చెప్పేసి తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అనుకోవటం లేదు. నేను ఈ వేదిక ద్వారా వైసీపీ జిల్లా నాయకుడికి కానీ, ఈ జిల్లాలో ఉన్న నాయకులకు కానీ మరి సవాలు విసురుతా ఉన్నాను. చర్చకి రండి, బహిరంగ చర్చకి. రైతులకు మీరేం చేశారో, గతంలో తెలుగుదేశం ప్రభుత్వం ఏం చేసిందో, భవిష్యత్తులో తెలుగుదేశం ఏం చేసి చూపించబోతుందో మీకు గణాంకాలతో సహా కూడా మేము వివరిస్తాం. నువ్వేదైతే రైతుల భూముల్ని ఇక్కడ అక్రమంగా లాక్కొని రైతుల్ని 22Aలో పెట్టి ఎంతమందిని ఇబ్బంది పెట్టావు, అన్నీ కూడా తీస్తాం. ఈ వైసీపీ నాయకులు ఎవరైతే ఇక్కడ అక్రమాలు చేశారో వాళ్ళందరినీ కూడా వదిలిపెట్టే ప్రశ్నే లేదు. ఎంతమంది రైతుల పేరు మీద రుణాలు తీసుకుని వాళ్ళ బాధలకు కారకులయ్యారో వాళ్ళందరి సంగతి కూడా తేలుస్తాం. ఒక ప్రత్యేక విచారణ కమిటీని కూడా ఏపిస్తాం. ఇక్కడ జరిగిన భూ కుంభకోణాలు అన్నింటినీ కూడా వెలికి తీస్తామని చెప్పి ఈ సందర్భంగా చెప్తూ, ధైర్యం ఉంటే మీరు చెప్పిన వేదిక మీదకి మేము వస్తాం, లేదా మేము పిలిచే వేదిక మీదకి మీరు రాండి అని చెప్పి ఈ సందర్భంగా సవాల్ చేస్తా ఉన్నాను వైసీపీ జిల్లా నాయకులకు కానీ, అదే రాష్ట్ర నాయకులకైనా సరే, జగన్మోహన్ రెడ్డికైనా సరే. నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ ఏరియాలో మరి నా రైట్ బ్యాంక్ ఏదైతే ఉందో అక్కడ ఈరోజు వరకు కూడా స్థానిక పరిపాలన లేకపోవటం, డ్యామ్ అథారిటీస్ మీదనే ఆధారపడిపోవటం, నిధులు లేక మరి నాగార్జున సాగర్లో ఎవరైతే నివసిస్తున్నారో వాళ్ళకి సరైన వసతులు కూడా లేక చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇవ్వటం జరిగింది, నాగార్జున సాగర్ని పంచాయతీగా ప్రకటించమని చెప్పేసి ఈ సందర్భంగా మంచి వార్తతోటి మొదలు పెడతా ఉన్నాను. ఇకపోతే ప్రజాస్వామ్య పరిరక్షకుడు ఈవీఎంలు ధ్వంసం చేసి మరి చరిత్రకెక్కిన మాచర్ల మాజీ శాసనసభ్యుడు, వైసీపీ జిల్లా అధ్యక్షుడు ఒక గొప్ప స్టేట్మెంట్ ఇచ్చాడు. అబద్ధపు సాక్షి, అంతరాత్మ లేని సాక్షిలో రైతుల్ని ముంచిన సర్కారంట. ఎవరు ముంచారు రైతుల్ని ఈ రాష్ట్రంలో? మీ ఎన్నికల వాగ్దానాలేంటి? మీరు అమలు చేసినవేంటి? ఒక్కొక్కడిగా చెప్తాను. ముందు నీతోటే మొదలు పెడతాను పిన్నెల్లి. వరికపూడిసెల ప్రాజెక్టుని ప్రతి ఎకరాకి కానీ నీరు అందించకపోతే రాజకీయ సన్యాసం చేస్తానన్నది నువ్వు కాదా? ఈ పల్నాడులో ప్రతిసారి వరికపూడిసెల ప్రాజెక్టులో పేరు చెప్పి ఓట్లేయించుకున్న వ్యక్తి నువ్వు కాదా? మరి ఏ మొహం పెట్టుకొని మొన్న ఎన్నికల్లో పోటీ చేశావు? ఏ మొహం పెట్టుకొని ఈరోజు రైతుల గురించి నువ్వు మాట్లాడుతూ ఉన్నావు? జరివాగు లిఫ్ట్ ఇరిగేషన్ నువ్వు తేలేదు సరిగదా. ఆ రోజు మా అమ్మగారైన దుర్గాంబ గారి హయాంలో తీసుకొచ్చిన వరికపూడి జరివాగు లిఫ్ట్ ఇరిగేషన్ని మూలన పడేసింది నువ్వు కాదా? ప్రాజెక్టు ఆ రోజు మొన్న పోటీ చేశాడు మన పార్లమెంట్లో, ఏందో ఆయన పేరు, అనిల్ కుమార్. తొడలు కొట్టాడు, మీసాలు దువ్వాడు, ఎస్ ఎస్ అంటూ మా గాంభీర్యాలు పలికాడు. 2019 పోయింది, 20 పోయింది, 21 పోయింది, 24 పోయింది, వాళ్ళు పోయారు. రివర్స్ టెండరింగ్ అన్నారు. ఆడేదో మేలు చేస్తాం, ఈ రాష్ట్రానికి ఏదో ఆదాయాన్ని సేవ్ చేస్తాము, అక్కడేదో అక్రమాలు జరిగాయని చెప్పేసి. ఈరోజు కాపర్ డ్యామ్ 1500 కోట్ల 1500 కోట్ల రూపాయలు మళ్ళీ తిరిగి ఖర్చు పెట్టాల్సిన దుస్థితి.
దీని మీద కూడా మరి ప్రభుత్వం విచారణ చేపట్టాలి. బాధ్యులపైన ప్రభుత్వం మీద కూడా మరి ఆ నాయకుల మీద కూడా చర్యలు తీసుకోవాలి. ఎవడబ్బ సొమ్ము అని చెప్పేసి మీ తుగ్లక్ నిర్ణయాల వలన ఈరోజు రాష్ట్రం ఎంతో నష్టపోయింది. 20 సంవత్సరాలు వెనక్కి పోయింది. ఈరోజు మీరు అది చేయలేదు ఇది చేయలేదు అని మాట్లాడుతున్నారు. మీరు వేసిన గుంతలు పూడ్చుకుంటూ మొన్ననే 850 కోట్లు రాష్ట్రానికి రోడ్ల మీద గుంతలు పూడవటానికి 850 కోట్లే. మళ్ళీ రోడ్లన్నీ సక్రమంగా మరి పనిచేయించాలంటే వేల కోట్ల రూపాయలు కావాలి. ఇట్లాంటి క్లిష్టమైన పరిస్థితుల్లో కూడా మరి మాచర్లలో 120 కోట్ల రూపాయలు చంద్రబాబు నాయుడు గారు, ఎంపీ గారు, అట్లాగే మా R&B minister గారు 120 కోట్ల రూపాయలు 4 రోడ్లని వైడనింగ్ చేసే మరి కార్యక్రమాన్ని కూడా మరి 6 నెలల్లోనే మేము తీసుకొని వచ్చాం. త్వరలోనే మంచినీళ్ళు కానీ అలాగే 100 పడకల ఆసుపత్రికి కూడా ప్రపోజల్స్ పంపించడం జరిగింది. వరికపూడిసెల ప్రాజెక్టుకి 14 కోట్ల రూపాయలు రిలీజ్ చేయడం జరిగింది. ముందు అటవీ భూములకి ఏదైతే వాళ్ళు మొక్కలు పెంచడానికి కాంపెన్సేషన్ కట్టాలో జరిగింది. మార్చిలో ఒక స్పష్టమైన నిర్ణయం వస్తుంది. వరికపూడిసెల ప్రాజెక్టు పూర్తి చేస్తాము, నీలాగా మాటలు తప్పము, రైతుల్ని మోసం చేయము. నేను ఒకటే ఈ వేదిక మీద కాదు ఒకటి కాదు 100 సార్లు చెప్తున్నాను, వరికపూడిసెల ప్రాజెక్టు కానీ పూర్తి చేయకపోతే మళ్ళీ రాజకీయాల్లో ఓట్లు అడగటం కాదు, రాజకీయాల నుంచి శాశ్వతంగా తప్పుకుంటానని కూడా ఈ సందర్భంగా చెప్తాను. నీ హయాంలో ఫిల్టర్ బెడ్స్ ఎక్కడైనా ఇసుక మార్చావా? ఒక్క ఫిల్టర్ బెడ్ కూడా పనిచేయాలి. చివరికి మాచర్ల మున్సిపాలిటీనే 7 కోట్ల రూపాయల అప్పులు, ఒక్క ఎలక్ట్రిసిటీ బకాయిలే. 2 కోట్ల పైన విద్యుత్తు పరికరాలకి బకాయిలు ఉన్నారు. 2 రోజులు 3 రోజులు నీళ్లు రాని దుస్థితి ఏర్పడింది. మరి ఆ రోజు బుగ్గవాగు నుంచి నీళ్లు మాచర్లకు అందిస్తానని చెప్పి ప్రజల్ని మోసం చేసింది నువ్వు కాదా? 100 మందికి పైగా కాంట్రాక్ట్ లేబర్ని మున్సిపాలిటీలో పెట్టుకుంటే ఒక 10 నుంచి 15 మంది నీ తమ్ముడి ఇంట్లో నీ ఇంట్లో పనిచేసింది వాస్తవం కాదా? నీ వాహనాల కోసం, నీ తమ్ముడి వాహనాల కోసం, మీ క్యాన్వాయ్ కోసం మున్సిపాలిటీ డీజిల్ కొట్టించుకున్నది వాస్తవం కాదా? ఇన్ని అక్రమాలు చేసి ఒక సచ్చీలుడిలాగా ఈరోజు మరి చిలక పలుకులు పలుకుతా ఉన్నారు.
కేసీపీ వాళ్ళ సౌజన్యంతో చేసిన రోడ్డు 50 లక్షలు మళ్ళీ మున్సిపాలిటీలో పెట్టి మార్చుకున్నది నువ్వు కాదా? మరి కేసీపీ సొసైటీ పీడబ్ల్యూడి కాలనీలో ఇక్కడ ఎవరు పనికిరాలేదా? ఎవరు అర్హులు లేరా? పేద ప్రజలు ఎవరు? గ్రామ గ్రామాల్లో నీ అనుచరుల పేరు మీద వాళ్ళకి పట్టాలు ఇచ్చింది వాస్తవం కాదా? ఇది నీ అవినీతి కాదా? ఇక్కడ వాళ్ళకి ఎక్కడన్నా ఆధార్ కార్డు ఉందా? ఇవన్నీ కూడా ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఎంక్వైరీ చేస్తూ ఉంటుంది. ఒకటి కాదు, రెండు కాదు, చివరికి వరికపూడిసెల ప్రాజెక్టు నుంచి కండ్లకుంట దాకా పైప్ లైన్లు వేసుకొని కరెంటు మోటార్లు ఇరిగేషన్ డెవలప్మెంట్ కార్పొరేషన్ 3 కోట్ల చిల్లర బకాయి పడింది. అక్కడ నువ్వు పంట కుంటలు దోవించి ప్రభుత్వ సొమ్ముతోటి అక్కడి నుంచి మోటార్లు పెట్టి రైతులకి ఎకరాకి 2000 వసూలు చేసుకుంటూ నీళ్లు అమ్ముకున్నది నువ్వు కాదా? కళ్ళు ఫండ్స్ ఉన్నప్పటికీ కూడా మరి ఎందుకు పనులు నోచుకోలేదని చెప్పి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా. నీ కమిషన్ల కక్కుర్తికి భయపడి ఆ ప్రాజెక్టు మూల పడింది అని చెప్పేసి ఈరోజు చెప్తా ఉన్నాను. అలాగే పేట సన్నెగండ్ల లిఫ్ట్ ఇరిగేషన్ ఎందుకో నిరుపయోగంగా మారిపోయిందో నువ్వు సమాధానం చెప్పాలి. 15 సంవత్సరాలు నువ్వు శాసనసభ్యుడిగా ఇక్కడ రైతుల కోసం పీకిందేంటి? 20 కోట్ల రూపాయలు మేజర్స్ మైనర్స్ రిపేర్ పేరుతోటి ఒక వ్యక్తి పేరు మీద, నిమ్మగడ్డ నవీన్ కృష్ణ పేరు మీద దోచుకున్నది నువ్వు కాదా? ఇదేనా నీ రైతు ప్రభుత్వం? అట్లాగే ఎయిర్పోర్ట్ పక్కన రైతుల భూముల్ని ఆక్రమించుకున్నది నువ్వు కాదా? ఈరోజు మరి పోదాం, ఏ రైతు భూములను నువ్వు ఏ విధంగా బెదిరించి అధికారులతోటి నువ్వు లాక్కున్నావో, ఎవరి పేరు మీద రాపిచ్చావో మరి రుజువు చేయడానికి, ఎంక్వైరీ చేయడానికి కూడా ప్రభుత్వం సిద్ధంగా ఉందని చెప్పి చెప్తా ఉన్నాను. ఎసైన్డ్ భూములు లాక్కున్నావు, పేద ప్రజలు ఏనాటి నుంచో అనుభవిస్తున్న ఎసైన్డ్ భూములు లాక్కున్నావు, దేవాదాయ భూములు లాక్కున్నావు. దేవాదాయ భూముల్లో బైపాస్ రోడ్డు పోతా ఉంటే దానిలో కాంపెన్సేషన్ పొందావు, నీ తమ్ముడి పేరు మీద కాంపెన్సేషన్ పొందావు. దీన్ని రుజువు చేయడానికి ప్రభుత్వం ఆధారాలతో సహా సిద్ధంగా ఉంది. అలాగే మరి పాస్బుక్లు రైతుల, పేద రైతుల పాస్బుక్కుల్ని వేరే వారి పేరు మీద, నీ బినామీల పేర్ల మీద ఎక్కించి అనామకుల పేర్ల మీద లోన్లు తీసుకొని కోట్లాది మరి బ్యాంకుల కుంభకోణం జరిగింది. దీని మీద కూడా విచారణ నువ్వు ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పి ఈ సందర్భంగా చెప్తా ఉన్నాను. నోరుంది కదని మాట్లాడటం కాదు, నువ్వు రైతులకి ఇన్ని అన్యాయాలు చేశావు. ఇంకా నీ ప్రభుత్వం దగ్గరకు వస్తే